హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా అడవి మామిడి గురించి అండి. అడవి మామిడి అసలు సంరక్షణ ఏంటి, దాన్ని ఎలా క్రాప్ ఎక్కువ తీసుకోవాలి, సంవత్సరం మొత్తం మనం ఈ మ్యాంగోస్ ఎలా ఎంజాయ్ చేయాలి అనేది ఈ రోజు వీడియో అండి. అయితే ఈ రోజు చక్కగా వీడియో చేసుకునే ముందు ఒకసారి పలకరింపు పలకరించుకుంటాం కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ ఈ అడవి మామిడి చెట్టు గురించి అయితే మీకు ఇంతకుముందు చాలా వీడియోలు చేశానండి. నాకు ఈ రెండు రెండు కళ్ళు లాంటివని అనేసి ఆ ఈ గిఫ్ట్ మొక్కలు కదండి ఇవి, చాలా సంతోషంగా నేను పెంచుకుంటాను. ఎవరిచ్చారు ఏంటంటే ప్రీవియస్ వీడియోలో చెప్పాను నేను ఇవన్నీ కూడాను. ఆ ఇవి ఎందుకని నేను ఏంటంటే చాలా ఇష్టపడే మొక్క ఏదైనా ఉందని గార్డెన్ లో ఇవన్నమాట. ఎందుకు అంటే మ్యాంగో మామిడి అనగానే సమ్మర్ లో తప్ప సంవత్సరం మొత్తం మనం తినలేము. కాకపోతే ఇప్పుడు ఫ్రీజర్ లో పెట్టుకుని ఏవో చేస్తున్నారు, అది కాదు, ప్రకృతి సిద్ధంగా చెట్టు నుంచి తెంపుకోవాలి అంటే ఒక మే నెలలోనే, అదే ఒక సమ్మర్ లోనే అనమాట. అయితే ఇప్పుడు మనకు అలా కాదు, ఈ అడవి మామిడి ఎలాగ అసలు మనకి ఈ ఈ మాత పుట్టిందో గానీ మన కోసం సంవత్సరం మొత్తం మ్యాంగోస్ తినండి, ఎంజాయ్ చేయండి అన్నట్టుగా ఉంటుంది. కాకపోతే ఇది మ్యాంగోస్ మా మామిడిలాగా ఉంటుంది, ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన మొక్కే కదా. చూడండి, ఇలా ద్రాక్ష గుత్తులతో ఇలా ఉంటాయి. ఇలాగ ఒక గుత్తి అయిపోతుంది. ఇది ఇది ద్రాక్ష గుత్తులాగా ఎంత బాగా పెరిగింది కదా, లైట్ డార్క్ గ్రీన్ లో ఉండేది ఇలాగ అయిపోయింది. అంటే పెరగదు, ఇంకా పెద్దగా పండదు కూడా అండి ఇది. ఇది దాని తర్వాత ఇది ఇది కోసేసరికి ఇదిగోండి ఈ గుత్తు రెడీగా ఉంటుంది, ఇది కోసేసరికి ఇదిగోండి ఈ గుత్తు రెడీగా ఉంటుంది. ఇలాగ మనకి చూసారా ఇవన్నీ కూడాను ఇలాగ మనకి చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. దీని తర్వాత ఇదిగోండి ఇది ఒకటి ఉంది. అలా సైజులు సైజులుగా భలే ఉంటదండి అసలు. చూసారా మంచుకి ఇలా కొంచెం మచ్చలు వచ్చింది, కడిగేస్తే పోతుంది ఇది. ఈ విధంగా మనకి మంచిగా అనమాట. అసలు ఎంత బాగుంటదంటే చెట్టు దగ్గరికి వచ్చేసరికి ఏదో ఆనందం అండి. అన్ని ఏంటంటే తోటలో మనకి అన్ని క్రాప్స్ కూడాను ఆ క్రాప్ వస్తుంది, కట్ చేసుకుంటాం, అయిపోతుంది. ఇది అలా కాదండి, ఎప్పుడు ఉంటది అనమాట. గార్డెన్ కి ఎవరు వచ్చినా ఫస్ట్ దీని దగ్గరకు వచ్చి ఒక ఫోటో తీసేసుకుని దీని గురించి అడుగుతారు. అడిగి సరే టేస్ట్ చేయండి అనగానే ఒక కాయ కోసుకుని తింటారు. దీని కోసిన తక్కువ, మన మన గార్డెనర్స్ అందరూ తినేది చాలా ఎక్కువ అనమాట. అదే అందరూ తినాలి, దీని గురించి తెలుసుకోవాలి, వాళ్ళ గార్డెన్స్ లో పెంచుకోవాలనేది నేను చక్కగా తినండి, దీనికోసం తెప్పించండి, నర్సరీలో దొరుకుతుందని చెప్తూ ఉంటాను నేను. అయితే ఇదేంటంటే, అయితే ఇప్పుడు ఈ మొక్కను మనం ఎలా కాపాడుకోవాలి? ఈ మొక్కని ఇది చాలా మొండి మొక్క అండి, అడవి మామిడి, కొండ మామిడి అంటుంటారు. నిజంగా ఎగ్జాక్ట్ గానండి. దీని మామిడి అన్నందుకు ఆకులు అయితే మామిడిలాగా ఉండొచ్చు అండి, ఈ విధంగా ఉంటుంది. గుర్తుపట్టండి, అలా అడవి మామిడి మీకు ఏదో నర్సరీ వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా వేపాకు ఎలాగుంటది, ఇలాగా ఇలా ఉంటాయి అనమాట. కరివేపాకు వేపాకు ఈ షేప్ లో ఉంటాయి కదా, అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ మొక్కని మనం చిన్న తెచ్చిన దగ్గర నుంచి కూడా క్రాప్ వస్తూనే ఉంది. అది తెచ్చినప్పటికే చిన్న పువ్వు కాయతో ఉందండి. అప్పటి నుంచి అలా కాస్తూ కాస్తూ కాస్తుంది. ఎందుకంటే మనం ఇంత పెట్టిందేమో ఈ బలమైన మొక్కను తీసుకొచ్చి వంద రూపాయల టబ్బుల్లో ఇదిగోండి ఇలాగ ఈ పెద్ద సైజు కుండీల్లో, పూల కుండీల్లో ఇలా పెట్టుకున్నాం మనం. పెట్టినప్పుడు దీనికి బంధించాం కాబట్టి బలం సరిపోదండి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు పోషకాలు ఎక్కువగా ఇస్తుండాలి పళ్ళ మొక్కలకు మాత్రం. ఇది పళ్ళ మొక్క చెప్పాలా కాయ మొక్క చెప్పాలా అదో నాకైతే ఎప్పుడు పండు పండలేదు ఇది. అయితే దీన్ని ఏంటంటే ఎప్పటికప్పుడు ఎక్కువగా మాన్యూర్స్ ఎక్కువ ఇస్తూ ఉంటే చాలా చాలా బాగుంటదండి. అయితే ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇంకా సమ్మర్ వచ్చేసింది, మొక్క డల్ అయింది, కాపు పాపం చాలా ఇచ్చింది, మనం ఎరువులు ఇస్తూనే ఉన్నాము. అయితే దీనికి ఎలా కేర్ తీసుకోవాలనేసి అంటే మాత్రం ఏ కొమ్మైనా మన క్రాప్ అయిపోయిందంటే అది ఉంచకూడదండి. ఎగ్జాంపుల్ చెప్తాను రండి. ఇప్పుడు అంతా ఆకుల్లో చూసారు ఈ చెట్టుకి, అసలు ఆకుల్లో మొత్తం కాయ వచ్చింది, మొత్తం గుత్తులు గుత్తులు కాయ ఉంది. అయితే దీనికి కూడా అలాగే గుత్తులు గుత్తులు కాస్తే ఇదిగోండి ఇక్కడ నేను కట్ చేస్తాను. కట్ చేసేస్తే చూసారు అంత చిగురు మళ్ళీ రెడీగా ఉందో. ఇదిగోండి ఇలా కట్ చేస్తాను అనమాట. కట్ చేసేస్తే చిగుర్లు ఇలా రెడీ రెడీగా ఉంటాయి. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మీరు ప్రూనింగ్ చెయ్యండి. ముదురు నేను చూసే పండాకు ఇది వచ్చేసరికి ఇలా ఉంటుంది పండాకు, అది తీసేస్తాను అనమాట. ఇలా పండాకులు ఎండాకులు లేకుండా చూసుకుంటే బలం సరిపోతుంది. అంటే ఈ చెట్టు తాలూకు బలం పండాకులు తీసుకుంటాయి, ఎండాకులు తీసుకుంటాయి, అక్కర్లేనిది కూడా తీసుకు చెట్టు మీద ఏదున్నా కూడా అది ఎనర్జీని తీసుకుని మధ్య సర్వైవ్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే అటువంటి ఏం లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి మొక్కను ఎప్పుడు కూడాను. అలా ఉంచుకుంటూ కాపు అయిపోయిన వెంటనే దీన్ని మాత్రం ఎప్పటికప్పుడు కట్ చేయాలి. అంటే హార్వెస్ట్ అయితే మొత్తం చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకెంతకన్నా పండ పండుతాయేమో ప్రాక్టికల్ చేద్దామని ఉంచాను. ఇక్కడ ఎండలో ఉన్న పాపం ఇలా ఉంటుంది, ఇంకా పడిపోయేలాగా ఉన్నాయి, ఇంక ఇవి కిందకి రాలిపోతాయి అనమాట. అందుకు నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూడండి, అసలు ఇది ఇది కట్ చేయాలన్నా కూడా కొంచెం బాధగానే ఉంది నాకైతే మాత్రం. ముందు ఇది కట్ చేద్దారండి, వెనకది చూడండి. ఇది కట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇది ప్రూనింగ్ చేద్దాం అనుకునేసరికి ఇక్కడ ఇంకో చిగురు వచ్చింది చూసారా? ఇదిగోండి ఇలా చిగురులు వస్తుంది. ఇలా చిగురు వచ్చింది అంటే మాత్రం దీనిలోంచి మళ్ళీ క్రాప్ స్టార్ట్ అయిపోతుంది. ఇలా ముదురాకులు మనం తీస్తూ ఈ లేత చిగురు లేత ఆకులు మనం ఎంకరేజ్ చేస్తూ ఉంచుకుంటే చాలా బాగుంటది అనమాట. ఇప్పుడైతే నేను దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను, తప్పదు మరి. ఇంకా ఇక్కడ వరకు అంటే ఇక్కడ వరకు ఇక్కడ కొత్త చిగురు ఉంది కాబట్టి ఇక్కడ వరకు తీసేద్దాం. అలా చూసి మనం ఎక్కడ వరకు తీస్తే బాగుంటుంది అక్కడ వరకు తీసేస్తే బాగుంటుంది. ఎంత బాగుందండి చాలా. అసలు ఒక గుత్తికి ఎన్ని వచ్చాయి లెక్క పెడదామా? నాలుగు, ఎనిమిది, పది, పన్నెండు అండి. కరెక్ట్ గా డజన్ వచ్చాయి అనమాట. డజన్ వచ్చాయి. ఇలాగ మొత్తం హార్వెస్ట్ చేస్తాను ఈ రోజు. అయితే కేరింగ్ అన్నాను కదండి, ఎప్పటికప్పుడు మంచి మీ దగ్గర ఎంత టబ్బు పెద్ద సైజు ఉంటే అందులో పెట్టండి. తర్వాత సాయిల్ మిక్స్ అయితే universal soil mix fifty percent మట్టి కంపల్సరీగా ఉండాలి. మట్టి తగ్గించేస్తున్నారు, లైట్ వెయిట్ అని ఎక్కువగా ఎరువులు పెంచేస్తున్నారు. అది అది కూడా మొక్క అబ్జర్వ్ చేసుకోలేదండి. ఎరువులు ఎక్కువైపోయినా కూడా మనకు కూడా ఏంటంటే మనకి వయసు తగినట్టుగా తిండి తింటే పర్లేదు, కానీ మనకేం పెట్టు పెట్టుకునేవన్నీ మామూలు చిన్న చిన్న మొక్కలు, వీటిలోనే ఎక్కువ మాన్యూర్ చేసేస్తే అటు అది కూడా అబ్జర్వ్ చేసుకోలేక మొక్కలు పాడైపోతాయండి. ఎక్కువ ఆహారం తినేస్తే మనకు మంచిది కదా అనేసి ఎన్వీలు అవి ఇవి అన్ని కలిపి ఎక్కువ తినేసామనుకోండి ఏమవుతాం, అజీర్తి చేస్తుంది కదా. అలాగే మొక్కలకు కూడానండి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా చక్కగాను ఆ దీనికి సరిపడినంత కంపల్సరీగా ప్రతి మొక్క నేను మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఉంచుకుంటాను. మట్టి తర్వాత ఇంకేదైనా కూడాను మట్టిలో పెరిగిందే మట్టి తీ మనం ఇచ్చిన ఎరువులు మట్టి తీసుకొని మట్టి నుంచి మట్టిలో కలిసిపోతుంది అనమాట. మట్టిలో కలిసిపోయి చక్కగా అంతా మిక్స్ అయ్యి దానికి అందించాల్సిన పోషకాలు దానికి అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ఫిఫ్టీ పర్సెంట్ ఎరువులు వేసి వేపిండి కంపల్సరీగా వేసి నేనైతే గోమూత్రం కూడా కొంచెం చల్లి సాయిల్ మిక్స్ చేసి పెట్టుకుంటాను మొక్కలన్నీ కూడాను, వేరు తెగుళ్ళు అవి రాకుండా, వేరుకుళ్ళు రాకుండాను. అలా చేసుకుంటూ సాయిల్ మిక్స్ చేసుకుని పెద్ద టబ్బులో పెట్టుకొని మీరు చక్కగా దానికి సంరక్షణ చేస్తూ ఉంటే మంచిగా కాయలు వస్తాయండి, రాకుండా ఉండదు. అలాగే దీనికి ఎప్పటికప్పుడు పండాకులు ఎండాకులు తీసేస్తూ పెరిగిన వాటిని ఎప్పటికప్పుడు తీసేయండి. ఎందుకంటే గార్డెన్ లో చాలా అందంగా ఉంటుంది కదా. నేను కూడా అదే తప్పు చేస్తున్నాను. ఎవరు వచ్చినా ఎంత బాగా చూసుకుంటున్నారు, చక్కగా టేస్ట్ చేస్తున్నారు అనేసి ఉంచేస్తుంటే మొక్క పాడైపోతుంది అనమాట. పాపం డల్ అయిపోతుంది, గుబురుగా ఉండేదండి. నేను ఇలాగా ముదురువన్నీ ఇలా ఉంచేయడం వల్ల ఏమవుతుందంటే పాపం మొక్క డల్ అయిపోతుంది. దాన్ని అలా రోజు దాన్ని పాపం పోషించాలి కదండి తల్లి, ఈ మొక్క దాన్ని పోషించినట్టే కదండి.
దాని పోషకాలు ఇవ్వాలి కదా, అలా అనమాట. ఇస్తూ పాప మొక్క పాడైపోతుందని ఈ రోజైతే మాత్రం మరి ఇంకెవరు ఏమి అనుకున్నా ఏదైనా సరే చాలు, మిగతా మొక్కలు చూస్తారు, ఈ మొక్కను కట్ చేస్తారు, ఈ మొక్కని హార్వెస్ట్ చేద్దాం ఈ రోజు, అదే పళ్ళు కాయలు మామిడికాయలు హార్వెస్ట్ చేద్దాం అయితే అనుకుంటున్నాను. ఇదండి మామిడి మొక్క గురించి. దీనికైతే ఎప్పుడు ఎటువంటి పెస్టులు అయితే చూడలేదు, ఎటువంటి మిల్లీ బగ్స్ కానీ తెగుళ్ళు కానీ ఏమీ లేదండి. ఒకసారి మొక్క దొరికితే ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర బతికేస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీగా మొక్క పెంచాల్సిన మొక్క. అలాగే దీని ఆరోగ్య రహస్యాలు, దీని ఆరోగ్య రహస్యాలు అయితే చాలా చాలా ఎక్కువ అండి. అసలు ఆరోగ్యం గురించి చెప్పాలి అంటే దీనిలో ఉన్నవన్నీ కూడా మన ఇమ్యూనిటీని పెంచేవి, ఇందులో ఉన్న పోషకాలన్నీ కూడా మన ఇమ్యూనిటీని పెంచేవి అనమాట. కాబట్టి సంవత్సరం మొత్తం తినాలంటే తినలేం కాబట్టి ఈ అడవి మామిడి కొనుక్కుంటే మ్యాంగోస్ సంవత్సరం మొత్తం మనం ఎంజాయ్ చేయొచ్చు. అంతే, ఎందుకు ఏం రెసిపీస్ చేసుకోవచ్చు, ఏం రెసిపీస్ చేసుకోవచ్చు అంటే ఏం డైరెక్ట్ గా తినేవచ్చండి. రోజు పైకి రాకుండా మామిడికాయ తినండి, చాలా బాగుంటది. అసలు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం పెంచిన చెట్టు నుంచి తీసుకుంటే అసలు మనం తిన్న ఆహారాన్ని బట్టి మన ఆలోచనలు, మన బిహేవియరు, మన మన ఆరోగ్యము అన్ని కూడా ఆధారపడి ఉంటుందండి. సేంద్రియ ఆహారం పూర్వం తినేవారు కాబట్టి వాళ్ళు నిష్కల్మషంగా ఊరంతా కలిపి ఒక కుటుంబంలో బతికేవారు. ఇప్పుడు ఒక కుటుంబమే నాలుగు కుటుంబాలు అయిపోతున్నాయి అనమాట. అసలు ఏంటో అర్థం కాదు పరిస్థితులు కూడాను, ఇంకా అది వేరే విషయం. అయితే ఇదేంటంటే చక్కగా రోజు ఒకటి తింటూ ఆ తినండి, లేదు అంటే చక్కగా రోటి కొబ్బరి రోటి పచ్చడి చేసుకుంటే అబ్బా అది చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. పచ్చిమిర్చి కొంచెం కొబ్బరి వేసి చేసుకోవచ్చు, అలాగే పప్పులో వేసుకోవచ్చు. నేనైతే ఆవకాయ పెట్టేస్తూ ఉంటాను. నేను ఆవకాయ నిలవ నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. నిలవ పచ్చడి అంటే మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం, మామిడికాయ నిలవ పచ్చడి పెట్టుకుంటాం కదా, అది కొన్ని రోజులు ముక్క మెత్తబడిపోతుంటది, ఎక్కువ దానికి అయ్యే కొలిది అది ఊరిపోయి మెత్తగా. ఇది మాత్రం కొబ్బరి ముక్కలాగా అలాగే ఉంటుందండి. నాకైతే మాత్రం పచ్చడి లాస్ట్ వచ్చే వరకు కూడా కొబ్బరి ముక్కలాగే ఉంటుంది. అంటే నేను ఎక్కువ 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 నెలలు ఉంచడం లేదండి, పచ్చళ్ళు ఉన్నా కానీ నాకు అసలు మరి నోరు ఆగదు, తినేస్తూ ఉంటాను, తొందరగానే అయిపోతుంది. అయితే ఇది పట్టిన మూడో రోజు నాలుగో రోజు తినడం స్టార్ట్ చేసేస్తుంటాము. అలాగే నెల రెండు నెలలకు అవగొట్టిస్తుంటాం అనమాట. అలాగా ఇది ఆవకాయ పెట్టుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, రొట్టె పచ్చడి చేసుకోవచ్చు. డైరెక్ట్ గా తింటే ఇంకా చాలా చాలా మంచిది. ఇదండి అడవి మామిడి గురించి అయితే నేను కేరింగ్ అయితే మాత్రం. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం. చక్కగా ఇలాగా హార్వెస్ట్ చేసేయడమే. ఇదిగోండి, ఇది కూడా ఇది ఉంది కదా, దీన్ని కూడా తీసేద్దాం. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కొత్త చిగురు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ తీస్తున్నాను. ఈ విధంగా చూసుకొని దీన్ని ఎక్కడ కట్ చేస్తే బాగుంటుంది అనేది చూసి కట్ చేయండి. చూసారు ఎన్ని వచ్చాయో. అలాగే ఇటువైపు కూడా ఉంది చూడండి, ఇటువైపు రండి, ఇక్కడ కూడా పెద్ద ఉన్నాయి, పెద్దవన్నీ తీసేస్తున్నాను అనమాట. చెట్టు పెరుగుదల పాపం అవరోధం కదా. కాయలు కొన్ని అలాగే ఉంచుద్దామంటే పెరగ, సైజు కూడా పెరగదు. కొన్ని పండుతాయా అంటే పండదండి. దీన్ని ఏంటంటే ఇక్కడ తీసేస్తున్నాను అంత పొడవు కాకుండా. అబ్బా ఎంత ఆనందంగా ఉందో. ఇలా తీసేస్తూ ఇదిగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇది కూడా తీసేస్తున్నాను. ఇది కొత్త చిగురు ఉంది కదా, దానికి బలం సరిపోతుంది తీస్తే. ఇలాగా మొక్కకి భారం తగ్గించాలండి, తగ్గిస్తే మంచిగా పెరుగుతుంది. ప్రూనింగ్ మాత్రం మర్చిపోకండి, అక్కడ ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూనే ఉండండి. ఇవైతే చిన్న సైజు కాబట్టి, ఇవి కొంచెం చిన్న సైజు కదా, మళ్ళీ మళ్ళీ సారి హార్వెస్ట్ ఉంచుతాను. ఇలా మొత్తం ఇక్కడికైతే కొంచెం భారం తగ్గించాం మొక్కకి. అలాగే ఇక్కడ ఉన్నాయి కదా, ఇది కూడా చిన్న సైజు, ఇది కూడా చిన్న సైజు కాబట్టి ఉంచుతున్నాను. ఇక్కడ వరకు దీన్ని హార్వెస్ట్ చేస్తాం కాబట్టి ఇది మళ్ళీ చిగుర్లు వస్తూనే ఉంటది.
ఎండువి పండువి ఏ ఉన్నా కూడా తీసేయాలని చెప్తుంటాను కదా. అలాగే ఇంకో మొక్క ఉంది కదా, దాని స్థితి ఎలా ఉందో చూద్దాము. ఇప్పటికి ఈ విధంగా మాత్రం నేను ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇది చూసేది పూల కుండీలో ఉన్న మొక్క. ఈ మొత్తం కూడా ఇదిగోండి ఇలాగ లైట్ కలర్ అయిపోయిందంటే తీసేయాలి తప్పదు. చూడండి, ఇక్కడ కట్ చేశాను కాబట్టి కొత్త చిగురు ఎంత బాగా వచ్చింది. ఆ కొత్త చిగురు రావాలంటే మనం పాతవి తీస్తుండాలన్నమాట. అలా అయితేనే బలం సరిపోద్ది. ఇదిగోండి, ఇది ఇక్కడ వరకు కొంచెం పచ్చగా ఉంది, కొంచెం ముదురుగా ఇక్కడ ముదిరింది కాబట్టి ఇక్కడ తీయేద్దాం అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఇదిగోండి, బరువు మొయ్యలేకపోతున్నానండి బాబాయ్. ఇక్కడికైతే దీనికి కొంచెం తేలికైంది కదండి మొక్క. ఈ రెండు పెరుగుతూ ఉంటాయి, పక్కన కొత్త చిగురులు వస్తూ ఉంటది, పాత చిగురులు వస్తూ ఉంటది. ఈ విధంగా ఇదండి అడవి మామిడి మొక్క గురించి అయితే మాత్రం. ఇప్పుడు ఇన్ని కాయలు ఉన్నాయి కదా, హ్యాపీగా మనకి ఫ్రెండ్స్ కి ఇవ్వడము, లేకపోతే సగం దీన్ని ఆవకాయ పెట్టడము ఏదో ఒకటి చేద్దాము. ఆవకాయ మాత్రం ఒకసారి మీరు ఒక పది కాయలు చిన్న ఒక ఐదు కాయలు చిన్న బాటిల్ కన్నా ఆవకాయ పెట్టుకొని చూడండి, నచ్చితే మళ్ళీ కంటిన్యూ చేద్దరు కానీ. ఓకే అండి, ఇది అడవి మామిడి గురించి వివరాలు అయితే. ఇంకా వేరే హార్వెస్ట్ కూడా ఉంది, చూద్దాం పదండి.
హార్వెస్ట్ అంటే చక్కగా ఉల్లికాడలండి, దేశవాళీ ఉల్లిపాయలు తీసుకొచ్చి పెట్టాను కదా. ఇవి చలికాలంలో మాత్రమే దొరుకుతాయి మనకి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా చలికాలంలోనే బాగా వస్తాయండి. సమ్మర్లో చాలా చాలా కష్టం ఇవి రావడం మన వాతావరణానికి అయితే మాత్రం. అందుకు మనకి ఎక్కువగా నేను ఈ ఉల్లికాడలు చూపిస్తున్నాను అనుకోకండి, తప్పదు మరి. ఇంకా మనకి ఏ వింటర్లో ఏది ఉందో అనుకూలంగా మనం చేసుకోవాలి కదా. నేనైతే మూడు నాలుగు టబ్బులు పెట్టేశానండి చక్కగాను. పెట్టేసి చక్కగా నేను ఎప్పటికప్పుడు ఈ ఉల్లిపాయలు ఇంక ఈ చలికాలంలో ఈ ఈ కొన్ని రోజులు నెల రెండు నెలలు అయినా బయట ఉల్లిపాయలు తగ్గించాలి అనేసి ఉద్దేశంతో నేను ఉల్లికాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. చేసి రెండు మూడు టబ్బులు పెట్టడం వల్ల వన్ బై వన్ ఒక టబ్బు పాడైపోతే ఇంకో టబ్బు ఇంకో టబ్బు అలాగా నేను ఉల్లికాయలు మంచిగా కోసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ఒక టబ్బు మంచిగా రెడీ రెడీగా ఉంది హార్వెస్ట్కి అయితే మాత్రం. అలాగే నేను ఇంతకుముందు హార్వెస్ట్ చేసిన టబ్బు కూడా చూపిస్తాను మీకు. ఎప్పటికప్పుడు కూడా ఈ చలికాలం అంతా కూడా నేను ఉల్లిపాయలు ఈ విధంగా కాడల ద్వారా నేను వాడుకోవాలనుకుంటాను. అదే అండి స్ప్రింగ్ ఆనియన్స్ వాడుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఈ టబ్బు, ఇది చక్కగా మూడు నాలుగు కోతలకు వచ్చింది, ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ నేను పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం ఏంటంటే వింటర్లో ఏమేమి పండితే మరి అన్నీ పండించుకో తప్పదు. మాట మాటకు ఉల్లికాడలే చూపిస్తున్నాను అనుకోకండి, తప్పదు. ఎందుకంటే మనం ఇవన్నీ కూడా ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి, చట్నీ చేసుకోవడానికి, ఓన్లీ ఉల్లికాడల కూర చేసుకోవడానికి, అలాగే ప్రతి కూరలో ఉల్లిపాయలకు బదులుగా వాడుకోవడానికి. అలాగే ఇప్పుడు నేనైతే అడవి మామిడి పచ్చడి చేయాలనుకుంటున్నాను. దానిలో కూడా కొంచెం ఉల్లిపాయలు ఉల్లికాడలు వేయించి వేసుకుంటే కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ప్రతిదీ మనం ఎంజాయ్ చేయాలంటే మరి ఆ సీజన్లో ఎక్కువగా మరి మనం తప్పదు ఇవన్నీ కూడా పండించాలి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే దేశవాళీ పాయలు కదండి, అది ఈ సీజన్లో మాత్రమే కదా, తర్వాత మళ్ళీ ఎక్స్పోర్ట్ ఇంపోర్టెడ్ అయ్యే మనం తెచ్చుకునేది ఇంకేం ఉండదు. కాబట్టి తప్పనిసరిగా నేను ఉల్లికాడలు మాత్రం ఎక్కువగానే హార్వెస్ట్ చేస్తున్నాను, మంచిగా కూరలు చేసుకుంటున్నాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో మీకు కనువిందు చేసిందే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత హార్వెస్ట్ వస్తే కనువిందు ఎందుకు చెప్పండి. నాకైతే దీన్ని ఏమి చేయకముందు నాకు కడుపు నిండిపోయింది.
ఓకే అండి, ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ అడవి మామిడి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా, మీకు ఇబ్బందులు ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తెలియచేయండి, నేనైతే కంపల్సరీగా ఆన్సర్ ఇస్తాను. నేను ప్రతి వీడియోలో ప్రతి వాళ్ళు చేసిన సమస్య నేను కంపల్సరీగా నాకు తెలిసిన కాడి పరిష్కారం చెప్తున్నానండి. అదే విధంగా మీరు కూడా కామెంట్ చేయండి, మీ వీడియోకి ఎవరైనా తెలియచేయండి. ఆ ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, కొత్త వారైతేనే, ఫస్ట్ టైం చూస్తున్న వారైతేనే, పాత వారైతే అక్కర్లేదు. అలాగే మన అడవి మామిడి గురించి అయితే ఇంకొంతమంది తెలియాలనేది నా ఉద్దేశం. ఇది ఆరోగ్యకరమైంది కాబట్టి షేర్ చేయండి. ఆ అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసిన తర్వాత మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.